Hello friends, welcome back అండి. <laughs> వచ్చేసారా మ్యామ్ లైవ్లోకి? Hi ma'am, ma'am hi ma'am. Deepika గారు, దీపా గారు హాయ్ అండి. First like, thank you so much ma'am. Thank you so much ma'am Deepa గారు. మీకు ఈరోజు చాలా తక్కువ సేల్లో, Deepika ma'am hi ma'am, చాలా ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను శారీస్. లైక్ చేసేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. కర్టెన్ బ్యాక్గ్రౌండ్ పెట్టారా? అవునురా, అవును పెట్టాను పెట్టాను నిన్న సార్ చెప్పారు కదా, సో కొంచెం చూద్దామని ట్రై చేద్దామని పెట్టాను. వీడియో క్లియర్గా ఉందా దీపా? వీడియో క్లియర్గా వస్తుందా? Thank you రా Deepa, thank you so much. నన్ను ఫ్యాషన్ వీడియో క్లియర్గా ఉందా చెప్పు ఒక్కసారి. ఉంది, ఓకే thank you రా. అండ్ నిన్న అయితే మనకి మనము గివ్ అవే ఇచ్చేసాము. నేను ఆల్రెడీ షార్ట్స్లో కూడా క్లారిటీ ఉంది. ఓకే రా, okay thank you so much. Give away వాళ్ళు ఓపెనింగ్ వీడియో కూడా పెట్టేశారు, చూసారు కదా, నేను షార్ట్లో కూడా పెట్టేశాను, ఇద్దరికి ఇచ్చేసాము. Clear, thank you ma'am. Give away అయితే ఇచ్చేసాము, మీరు కూడా గివ్ అవే విన్ కావచ్చు. లైక్ చేసేయండి, లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ కొలీగ్కి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి ఛానల్ అయితే. అండ్ ఈరోజు ఇషికా ఇషికా పట్టులో జార్జెట్లో జరీ లైన్స్లో శారీస్ అయితే చాలా బాగున్నాయి. జస్ట్ ఫోర్ డబల్ నైన్ అంటే ఆఫర్ సేల్లో పెట్టేశాను. శారీస్ చాలా బాగున్నాయి. బయట ఎక్కువ ఉంటుంది, కాస్ట్ ఎక్కువ ఉంటుంది, బయట చాలా ఎక్కువ ఉంటుంది. మన దగ్గర చాలా తక్కువ, ఫోర్ డబల్ నైన్ అంటే చాలా తక్కువ ప్రైస్లో పెట్టేశాను, హోల్సేల్ ప్రైస్లో. అండ్ షిప్పింగ్ కూడా ఫ్రీ పెట్టేశాను. జస్ట్ మీరు లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ అయితే అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి మీ కొలీగ్స్కి ఛానల్ అయితే షేర్ చేసేయండి, ఓకేనా? ట్వంటీ లైక్స్కి ఒక గివ్ అవే ఉంటుంది, ట్వంటీ లైక్స్కి ఒక గివ్ అవే. అండ్ స్నేహ చాలా హ్యాపీగా ఫీల్ అయింది మ్యామ్, సరోజన మ్యామ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది గివ్ అవే తీసుకున్న తర్వాత. అండ్ మనకు ఓపెనింగ్ వీడియో కూడా పెట్టేశారు, నేను ఆల్రెడీ మీకు పెట్టేశాను కూడా ఓపెనింగ్ వీడియో, ఒకసారి చూసేయండి. చాలా చాలా బాగుంది శారీస్ అయితే, చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా అదిరిపోయాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. Just four double nine free shipping. Four double nine shipping లో ఇంత మంచి శారీ దొరకడం అంటే not possible కదా. చూడండి ఒక్కసారి, పర్పుల్ కి మంచి లెమన్ ప్యారెట్ గ్రీన్, ఇది బ్లౌజ్. చూసారా చూసారా బాగుంటాయి, బాగున్నాయి. పర్పుల్ కి ఇది బ్లౌజ్ అండి. లైక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇది శారీ కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఉపేందర్ చిన్న బాగున్నాను, మీరెలా ఉన్నారు ఉపేందర్ గారు? కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయింది, చాలా బాగుంది. ప్యారెట్ గ్రీన్ కి మంచి ఏమంటారు, ప్యారెట్ గ్రీన్ కి మంచి పర్పుల్ అండి, చాలా బాగుంది. అండ్ ఇది కొంచెం మిస్ప్రింట్ వచ్చింది, మిస్ప్రింట్ వచ్చింది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్ లో మెసేజ్ చేయండి, నేను చెప్తాను, ఓకేనా? కలర్ కాంబినేషన్ అద్దరిపోయింది, చాలా బాగుంది. జస్ట్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయండి. సబ్స్క్రైబ్ మర్చిపోకండి. కొత్తగా ఛానల్ ఎవరు చూసినా సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు. శారీ అయితే ఇలా ఉంటుంది. ఇది కింది వైపు బార్డర్, ఇది పళ్ళు. కలర్ కాంబినేషన్ అయితే cute little queen fourth like. Thank you so much ma'am, thank you so much. Just four double nine free shipping. ఎంత మంచి కలెక్షన్. ఇది మధ్యలో అంతా జరీ వస్తుంది చూడండి, జరీ మధ్యలో ఇలా జరీ వస్తుంది. మంచి ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న శారీస్ బాగా ఇవే ట్రెండింగ్ లో ఉన్నాయి. మీకు ఐడియా ఉంది కదా బయట ఎంత కాస్ట్ ఉంటుందో. Cute little fourth like. Thank you ma'am, thank you so much. Subscribe చేసుకోండి ఛానల్, ఎవరు కొత్తగా చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి. అండ్ కంపల్సరీ వీక్లీ వన్స్ ఒక గివ్ అవే కంపల్సరీ ఉంటుందండి. Lalitha fifth like, thank you so much ma'am. చాలా బాగుంది శారీ కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది, చాలా అంటే చాలా. ఎయిట్ మెంబర్స్ ఉన్నారు లైవ్ లో, ఎయిట్ లైక్స్ రావాలి, బట్ ఫైవ్ ఏ ఉన్నాయి. <laughs> ఎవ్రీ వీక్లీ వన్స్ ఒక గివ్ అవే ఉంటుందండి. ఆల్రెడీ గివ్ అవే తీసుకున్న వాళ్ళు కూడా మనకి రివ్యూ ఇచ్చేసారు. Third like super collection, thank you ma'am. Vani ma'am thank you so much.
ఎంత మంచి sari, just four double nine free shipping. Super colour combination అక్క, thank you thank you so much. చాలా బాగున్నాయి శారీస్, కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోయాయి. Just four double nine, four double nine free shipping. Hi రా స్నేహ, స్నేహ బాగుందా శారీ? గివ్ అవే శారీ బాగుందా? Sixth like Heena hearts, thank you sir, thank you so much, thank you ma'am. చాలా బాగున్నాయి colour combinations. Just four double nine free shipping, four double nine free shipping. కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేయండి, nine one two one zero nine three zero nine five WhatsApp number ఇది. చాలా బాగుంది శారీ, కలర్ కాంబినేషన్ అదిరిపోయింది. యా నెట్ స్లోగా ఉన్నట్టుందిరా, క్లియర్గా రావట్లేదా? ఇప్పుడు వస్తుంది చూడు స్నేహ, చి దీప, దీపిక ఇప్పుడు వస్తుంది చూడు, చెప్పు ఇప్పుడు వస్తుందా? ఓకే ఓకే సరే. ఈ నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేసాను. చాలా బాగుంది శారీ, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఫోర్ డబల్ నైన్ అంటే ఈజీగా పెట్టొచ్చు, ఇంత మంచి కలర్ కాంబినేషన్స్కి ఫోర్ డబల్ నైన్ ఫ్రీ shipping అంటే ఈజీగా పెట్టొచ్చు కదా. లైక్ చేసేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, ఓకేనా? వాట్సాప్ నెంబర్ ఇది nine one two one zero nine three zero nine five. And మీకు అందులో కలర్స్ చూపించేస్తాను. కలర్స్ ఇది వచ్చేసి మంచి మెరూన్, యాక్చువల్లీ ఇది వైన్, వైన్ కానీ మీకు మెరూన్ వైన్ అండి, ఇది మంచి వైన్. క్రాంతి కుమ్ Sneha sixth like, thank you so much రా. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే అదిరిపోయాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. మంచి వైన్కి స్కై బ్లూ, టోటల్ మొత్తం ఇలా డిజైన్ ఉంటుంది శారీ. ఒకటి ఓపెన్ చేశాను కదా, రిమైండ్ చేయట్లేదు, ఓకేనా? చూడండి ఇలా ఉంటుంది. Beautiful collection sari, super Vani ma'am, thank you so much. ఇలా ఉంటుంది శారీ. జరీ చూడండి, ఇది జరీ, ఒరిజినల్ జరీ ఉంటుంది, మిడిల్లో అంతా ఒరిజినల్ జరీ ఉంటుంది. జస్ట్ ఫోర్ డబల్ నైన్ అంతే, just four double nine free shipping, four double nine free shipping. Vani ma'am video క్లియర్గా ఉందా?
లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్, నిజంగానే లైక్ చేయండి. లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇంత మంచి కలర్ కాంబినేషన్ అయితే just four double nine free షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇషికా పట్టు శారీస్ చాలా బాగున్నాయి. శారీస్ అయితే మిస్ అవ్వకండి, చాలా బాగున్నాయి. Four double nine free shipping, చాలా అంటే చాలా బాగున్నాయి. స్క్రీన్ షాట్ తీసేసుకోండి. క్వాలిటీ కూడా అదిరిపోయింది, శారీ క్వాలిటీ కూడా అదిరిపోయింది. ఎవరికైనా బాగుంటుంది శారీ, చాలా బాగుంటుంది. వైన్ వైన్కి Deepika second like. Thank you ma'am Deepika గారు, thank you so much. Super collection అక్క స్నేహ, thank you రా. నడుం చూపించాలా? ఓకే ఓకే, అలా మెసేజ్ చేయొద్దండి, అలా మెసేజ్ చేయొద్దు, అది కరెక్ట్ కాదండి, అలా మెసేజ్ చేయొద్దండి. ఆడవాళ్ళు కష్టపడుతుంటే మీరేంటండి ఖాళీగా కూర్చొని ఇలా మెసేజ్ పెడతారు? చాలా తప్పండి, అలా అలా పెట్టకూడదు messages. Just four double nine free shipping అండి, four double nine free shipping. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే అదిరిపోయాయి. స్క్రీన్ షాట్ తీసేసుకోండి. వాట్సాప్ నంబర్ అయితే ఇదండి, nine one two one zero nine three zero. అలా చేయొద్దు కదండి, అనడం ఎందుకు, మళ్ళీ సారీ చెప్పడం ఎందుకు సార్? మీరు ఎవరో కానీ అలా మాట్లాడకూడదు కదా. మేము ఇంత కష్టపడి మేము స్క్రీన్ పైన ఇలా చేస్తున్నామంటే మీరు సపోర్ట్ చేయాలి, బట్ అలా మాట్లాడకూడదండి. నాకు సారీ చెప్పాల్సిన అవసరం ఏం లేదు, ప్రతి ఒక్కరు తప్పు చేస్తారు, బట్ దానికి రియలైజ్ అవ్వడమే మీరు ఇది పెద్ద ఇది. ఇంకోసారి అలా మెసేజ్ చేయకండి, నాకనే కాదండి ఎవరికి అలా చేయకండి. ఎందుకంటే ఆడవాళ్ళు కష్టపడుతుంటే మీరు బాగా సపోర్ట్ చేయాలి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా మేము పైకి వచ్చేది. మీరే అలా మాట్లాడితే తొందరగా డిసప్పాయింట్ అయిపోతాం. అలా చేయొద్దు sir. Just four double nine free shipping అండి. It's okay sir, sir sorry అని చెప్పారు కదా, it's okay. Subscribe subscribe చేసుకోండి sir. Lalitha రా Revathi hi ma'am, Revathi ma'am hi ma'am.
సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. సండే అని ఉంది. మీ రియల్ నేమ్ ఏంటో నాకు తెలీదు. శాండీ, సారీ నాకు కనిపించట్లేదు. శాండీ ఓకే పర్లేదు సార్. శాండీ గారు లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకైతే గివ్ అవే ఉంటుంది, వీక్లీ వన్స్ ఒక గివ్ అవే ఉంటుంది. ఆల్రెడీ ఇద్దరికి ఇచ్చేసాము, ఆల్రెడీ లైవ్లో ఉన్నారు కూడా వాళ్ళు. స్నేహ, సౌజన్య మ్యామ్ ఇంకా రాలేదు. ఓకేనా? శారీస్ కూడా అదిరిపోతాయి. Just four double nine free shipping అండి. Four double nine free shipping. Quality కూడా అదిరిపోయింది. మీకు ఐడియా ఉంటుంది కదా, ఈ శారీస్ కొంచెం ఎక్కువే ఉంటాయి, సిక్స్ సిక్స్ ఫిఫ్టీ వరకు రన్ అవుతుంది బయట. మనం ఆఫర్ సేల్లో ఫోర్ డబల్ నైన్ ఇచ్చేస్తున్నాం. లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? నంబర్ అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి నావీ బ్లూ అండి. నావీ బ్లూ, నావీ బ్లూకి మంచి పింక్ అండి, పింక్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. కాంబినేషన్స్ అయితే అద్దరిపోయాయి. కొత్తగా ఛానల్ని ఎవరు చూసినా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మంచి గివ్ అవే ఉంటుంది. గివ్ అవే ఆల్రెడీ ఇద్దరికి ఇచ్చేసాను. ఓకేనా మ్యామ్? మళ్ళీ మీ మీ ఫోన్ ప్రాబ్లం అవుతుందా? మీరు మెసేజ్ చేయట్లేదు. Vani ma'am thank you ma'am. Soujanya ma'am మీరు మెసేజ్ చేస్తున్నారా నాకు? నాకైతే రావట్లేదు. మరి మీరు మీరు లైవ్లోకి వచ్చారా లేదా నాకైతే కనిపించట్లేదు. సూపర్ కలర్స్ అక్క, thank you రా Sneha, thank you so much. మళ్ళీ చేస్తున్నానా? మీ ఫోన్ అలాగే ప్రాబ్లం అవుతుందా మ్యామ్? చెప్పండి ఒకసారి, ఎందుకంటే మీరు లైవ్లోకి రావాలి కంపల్సరీ. మంచి నావీ బ్లూ పింక్ అండి, మంచి navy blue pink, just four double nine. ఇంత మంచి శారీస్ ఫోర్ డబల్ నైన్. స్నేహ వీడియో క్లియర్గా ఉందామా? ఒకసారి చెప్పరా, వీడియో ఓకేనా? వీడియో క్లియర్ ఉందారా స్నేహ? ఒకసారి చెప్పు. క్లియరా? Okay okay clear. Thank you, thank you so much. మంచి నావీ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. స్క్రీన్ షాట్ తీసేసుకోండి. వాట్సాప్ నెంబర్ అయితే నేను టైటిల్కి కూడా ఇచ్చేసాను. ఓకేనా? ఛానల్ని ఎవరు కొత్తగా చూసినా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎవరు చూసినా వీక్లీ వన్స్ ఒక give away. Give away కౌంట్ డౌన్ అయితే రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. Tomorrow Monday Monday to Saturday వరకు. ఓకేనా? మళ్ళీ మీలో ఎవరైనా గివ్ అవే ఇచ్చేస్తారో అస్సలు ఫీల్ అవ్వద్దు ఫ్రెండ్స్. కంపల్సరీ నాకు ఎవరైతే లైవ్ చూస్తున్నారో వాళ్ళందరికీ నేను గివ్ అవే ఇచ్చేస్తాను. మీరు అస్సలు ఫీల్ అవ్వద్దే అవ్వద్దు. ఇస్తాను ఇస్తాను అంటే ఇస్తాను, డెఫినెట్గా ఇస్తాను. ఒక్కరికి కాదు ఇద్దరికి ఇచ్చేస్తాను ఆల్రెడీ. ఓకేనా? ఖచ్చితంగా ఇచ్చేస్తాను. ట్వంటీ ల్యాక్స్కి ఒక్క గివ్ అవే. అండ్ మీరు వీలైనంత మట్టుకి మీ ఫ్రెండ్స్కి, మీ కొలీగ్స్కి అండ్ మీ రిలేటివ్స్కి ఛానల్ అయితే షేర్ చేసేయండి friends. Navy blue and pink colour combination design అయితే ఒక శారీ ఫుల్గా ఓపెన్ చేశాను కదా, రిమైనింగ్ ఓపెన్ చేయట్లేదు. ఓకేనా? చాలా బాగుంది. జస్ట్ ఫోర్ డబల్ నైన్ అండి, four double nine free shipping. Quality కూడా అదిరిపోయింది. శారీ ఒకటి ఫుల్గా ఓపెన్ చేశాను కదా, అందుకే రిమైనింగ్ ఓపెన్ చేయట్లేదు, ఫోల్డింగ్ అవుట్ అవుతుందని నేను చేయట్లేదు. ఓకేనా? స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Four double nine free shipping. అవునా? నెట్ ప్రాబ్లం అయిండొచ్చురా. వైఫై పెట్టిస్తాను, షాప్లోనే వైఫై పెట్టిస్తాను. ఎందుకంటే ఇది మొబైల్ డేటాతో రన్ చేస్తున్నాను, బట్ వైఫై పెట్టించేస్తాను నెక్స్ట్ మంత్ నుంచి. ఇంట్లో ఉంది వైఫై, బట్ ఇక్కడ తీసుకురాలేదు, ఇక్కడ తీసుకొచ్చేస్తాను అదే వైఫై. ఇది ఆపోజిట్, ఇందాక నావీ బ్లూ పింక్ కాంబినేషన్ చూసాం కదా, ఇది pink and navy blue combination. చాలా బాగుంది. ఓకేరా స్నేహ? ఓకే స్నేహ, చాలా బాగా సపోర్ట్ చేస్తావురా నువ్వు. <laughs> ఆన్లైన్ రా లైవ్ రాగానే తక్కువ వచ్చేస్తుంది. చాలా బాగుంది శారీ అయితే. ఆపోజిట్ చూడండి, దానికి దానికి నావీ బ్లూ ఉంటే దీనికి pink and navy blue combination. చాలా బాగుంది శారీ అయితే, అదిరిపోయింది. క్వాలిటీ కూడా అదిరిపోయింది ఫ్రెండ్స్. ఇషికా పట్టు జార్జెట్ క్లాత్, జార్జెట్ క్లాత్ చాలా బాగుంది. కింది వైపు ఫైవ్ ఇంచెస్ జాకెట్ బార్డర్ ఉంటుంది. ఈజీగా ఈజీగా క్యారీ చేయొచ్చు. అండ్ ఆఫీస్ వేర్ కి, టెం టెంపుల్ వేర్ కి, జాబ్ చేసే వాళ్ళకి చాలా బాగుంటాయి శారీస్. పింక్ కి navy blue combination. Second like, beautiful collection, saree super. Thank you ma'am, thank you so much, thank you very much ma'am. బాగున్నాయి శారీ కలర్స్ అయితే అదిరిపోయాయి, చాలా బాగున్నాయి. ఆల్ ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను ఈరోజు. ఓకేనా? లైక్ చేసేయండి, లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ కలర్ చూద్దాం.
ఇది చూసేయండి, మంచి స్కై బ్లూ అండి. స్కై బ్లూ స్కై బ్లూకి మంచి వైన్ కలర్ కాంబినేషన్. స్కై బ్లూకి మంచి వైన్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. ఈ నంబర్ అండి WhatsApp number nine one two one zero nine three zero nine five. చాలా బాగుంది శారీ అయితే అదిరిపోయింది. కలర్ కాంబినేషన్స్ అదిరిపోయాయి ఇందులో. Just four double nine free shipping అండి. అవును ma'am, Vani ma'am, colour combinations అదిరిపోయాయి. నేను ఏదైనా చూస్ చేసుకునే తీసుకో తీసుకొస్తా, సెలెక్టెడే తీసుకొస్తా. కలర్స్ బాగా నచ్చాలి నాకు. Just four double nine free shipping అండి. లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి శారీస్. ఓకేనా? స్నేహ రావట్లేదా అమ్మా వీడియో? ఒకసారి చూడరా, బఫర్ అవుతుంది నా దాంట్లో. ఏం కావాలి?